Welcome to V D ninety one news bulletin. ముందుగా హెడ్లైన్స్.
ఢిల్లీ పేలుడు ఘటనలో కీలక పరిణామం, పోలీసుల అదుపులో కారు యజమాని. ఢిల్లీ కారు పేలుడుపై ప్రధానమంత్రి మోదీ తొలి ప్రకటన. మహిళ మెడలో బంగారు గొలుసుల చోరీ, నలుగురు అరెస్ట్. భూమి వివాదంతో కలెక్టరేట్ వద్ద కలకలం, కుటుంబం ఆత్మహత్య యత్నం. జిల్లా కలెక్టర్ ప్రజావాణి వద్ద సోమవారం విషాద ఘటన చోటు చేసుకుంది. గన్నేరువరం మండలం గోపులాపురం గ్రామానికి చెందిన ఓ కుటుంబం గడ్డి మందు తాగి ఆత్మహత్య యత్నానికి పాల్పడింది. భూమి వివాదం కారణంగానే ఈ దారుణ చర్యకు దిగినట్లు సమాచారం. పోలీసులు సమయానికి చాకచక్యంగా స్పందించి వారిని అడ్డుకున్నారు. వివరాల ప్రకారం గోపులాపూర్కు చెందిన రైతు కుటుంబం గత డెబ్బై ఏళ్లుగా ఎనిమిది ఎకరాల భూమిని సాగు చేస్తూ జీవనం కొనసాగిస్తుందని తెలిపింది. అయితే కొంతమంది ప్రభావశీలులు అక్రమ పత్రాలు సృష్టించి తమ భూమిని లాక్కున్నారని బాధితులు ఆరోపించారు. ఈ మేరకు తాము అనేక సార్లు మండలిక, జిల్లా అధికారులను కలిసి ఫిర్యాదులు చేసినా ఎలాంటి చర్యలు తీసుకోలేదని వాపోయారు. చివరికి తమకు న్యాయం జరగకపోవడంతో ఆవేదనతో కుటుంబమంతా కలెక్టరేట్ వద్ద గడ్డి మందు తాగి ఆత్మహత్య యత్నం చేసినట్టు తెలిపారు. ఈ ఘటనతో కలెక్టరేట్ వద్ద ఒక్కసారిగా ఉద్రిక్త వాతావరణం నెలకొంది. అక్కడున్న ప్రజలు, అధికారులు పరిస్థితిని అదుపులోకి తీసుకొచ్చారు.
ఎమ్మెల్యే గారు వచ్చిండు, దీని గురించి చూపెట్టినాం. మాది గోపాలపూర్, గోపాలపూర్ గన్నేరువరం మండలం. అది తిమ్మాపూర్. మా తాతల నుంచి వస్తున్న ఆస్తి మాకు ఎవరి దగ్గర కొనలే, ఎవరి దగ్గర చేయలే. మా ఎట్లున్నదంటే మోక ప్రకా పేపర్ల ప్రకారం గత ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ల నుంచి మాదే ఉంది, డెబ్బై ఏళ్ల నుంచి మా తాతల నుంచి ఉంది, ముత్తాతల నుంచి అప్పటి పేపర్ మాకే ఉన్నాయి. ఈ మోక మీద వచ్చేస్తే మేము భూమి కోసం పోయి అడిగితే వాళ్ళను వాళ్ళు ఏం చేశారంటే, నీకు అత్తే నువ్వు కొలిపించుకొని సర్వేర్ కట్టి కొలిపించుకొని నీకు అత్తే మీరే తీసుకోరు అన్నారు. అట్లా ఆగినాం, డిఐ కట్టినాం. డిఐ కట్టి ఒక మూడు నెలలు అవస్థ పడ్డాం. డిఐ దొంగ రిపోర్ట్ ఇస్తే అది తీసుకుపోయి ఏ అధికారికి ఇచ్చినా పట్టించుకోలే. పట్టించుకోకపోతే ఎమ్మెల్యే కాళ్ళ మీద పడితే ఎమ్మెల్యే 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 గారు చూసి దాన్ని చేసి మళ్ళా మోకా కాడికి వచ్చిండు ఎమ్మెల్యే గారు. కలెక్టర్ మేడం ను ఈ అధికారులు అందరూ పట్టుకొని మోకా కాడికి గోపాలపూర్ వచ్చిండు. గోపాలపూర్ వచ్చి అంతా చూసిన తర్వాత ఏదన్నా రిపోర్ట్ ఇవ్వాలి మేడం వారం వారం లోపల అంటే కలెక్టర్ గారు ఓకే సార్ అని వారం లోపు సర్వే చేయించారు. మొత్తం సర్వే చేయించిన తర్వాత రిపోర్ట్ అడిగితే రిపోర్ట్ ఇవ్వకుండా ఏం ఇవ్వకుండా దాని మోకా పేపర్ల ప్రకారం మీరున్నారు, మోకా ప్రకారం వాళ్ళు ఉన్నారు, ఇది మేం చేసేయలేదు, ఆ సీసీఎల్ పంపుదామన్నారు. ఓకే మేడం పంపిస్తా పంపియండి అని చెప్పినాం. చెప్పినాక కూడా వీళ్ళని దున్నుకో వాళ్ళని దున్నుకునే అధికారం వీళ్ళకి ఎక్కడిది? వాళ్ళు మాకు పేపర్ల ప్రకారం ఉన్న వాళ్ళని ఎట్లా దున్నుకోమని చెప్తారు, వాళ్ళు ఎట్లా దున్నుతారు?
పోయి ఆడిపోతే మమ్మల్ని పోలీసు వాళ్ళు మీరు పోతే మీ మీద కేసులు పెడతాం, లేదంటే లాఠీ ఈసారి ఈసారి అన్న మాటలతో చెప్పినాం, నెక్స్ట్ సారి లాఠీలతో సమాధానం చెప్తాం. లాఠీలతో సమాధానం చెప్పేందుకు మేము ఈయనే మందాగానే చచ్చిపోతామని ఈడ వచ్చినాం. ఇగో ఈడ మేము ఈ పేపర్లు చూడండి, ఇవి చూడండి, మరి ఏమైనా తప్పు ఉన్నట్టయితే మేము దేనికైనా రెడీ, కానీ మా పేపర్ల ప్రకారం మేము పోతున్నాం కాబట్టి మాది మాకు ఇప్పించగలరని మనవి. ఇది కూడా ఈ సర్వే రిపోర్ట్ కూడా ఎమ్మెల్యే గారి ఎమ్మెల్యే గారితో ఆయన రప్పించి ఆయన ముందే చేయాలని మేము కోరుతున్నాం. ఈ అధిక ఈ అధికారాల మీద మాకు నమ్మకం లేదు. నా పేరు నరేష్, మా నాన్న పేరు కొంపెల్లి రాములు. మా తాతల నుంచి వచ్చిన ఆస్తి ఇది. కొన్న ఆస్తి కాదు, మాకు తాతల నుంచి వచ్చిన ఆస్తి, తాతల నుంచి వచ్చిన చూడు ముప్పై ఏళ్ళ ఇది ఎప్పుడు సెవెంటీ త్రీ నుంచి ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళ నుంచి మాదే, ఎవరు రాలే ఇళ్ళకు. ఇంకోదానికి ఎట్లా చేస్తారు? సర్వే చేసారు, సర్వే చేసిన తర్వాత సర్వే మాకిస్తారు కానీ వాళ్ళకేం న్యాయం చేస్తారు? మున్నూరు కాపోళ్ళని అదా చూడూరి, ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళు అవుతుంది చూడు. ఎమ్మెల్యే గారు వచ్చిండు మోకా కాడికి, ఎమ్మెల్యే గారు వచ్చి ఏదున్నా వారం రూపాయలు చెయ్యాలని చెప్పిండు. అప్పుడేమో చేస్తా అని చెప్పిండు, వారం రోజులు చేస్తా అన్న ముచ్చట ఏళ్ళు అయినా కానీ చేస్తలేరు. కొత్త పేపర్లు పాత పేపర్లు ముప్పై ఏళ్ళ వరకు మా రికార్డు.
ఢిల్లీలో జరిగిన బాంబు దాడుల నేపథ్యంలో నల్గొండ పట్టణంలో భద్రతా చర్యలను పోలీసులు కట్టుదిట్టం చేశారు. క్లాక్ టవర్ సెంటర్ వద్ద వాహనాలను ఆపి క్షుణ్ణంగా తనిఖీ చేస్తున్నారు. పట్టణంలోని ప్రధాన కూడళ్లలో చెక్పోస్టులు ఏర్పాటు చేసి అనుమానాస్పద వ్యక్తులు, వాహనాలపై పోలీసులు నిఘా పెట్టారు. ప్రజలు అప్రమత్తంగా ఉండి అనుమానాస్పద వస్తువులు లేదా వ్యక్తులు కనిపించినప్పుడు వెంటనే పోలీసులకు సమాచారం ఇవ్వాలని సూచించారు.
జమ్మికుంట పట్టణంలోని ప్రభుత్వ ప్రాథమిక బాలికల పాఠశాలలో మధ్యాహ్న భోజనంలో విద్యార్థులకు ఫుడ్ పాయిజన్ అయింది. దాదాపు ఇరవై ఐదు మంది విద్యార్థులు వాంతులు, కడుపు నొప్పితో బాధపడుతుండటంతో విద్యార్థులను స్థానిక ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. అయితే ఫుడ్ పాయిజన్ ఏ రకంగా జరిగిందో అధికారులు సంఘటనా స్థలానికి చేరుకుని విచారిస్తున్నారు. నల్గొండ జిల్లా మిర్యాలగూడలో అమానవీయ ఘటన చోటు చేసుకుంది. నెలలు నిండని రోడ్డుపై శిశు మృతదేహం కలకలం రేపింది. పట్టణంలోని విద్యానగర్కు వెళ్లే సబ్జైల్ రోడ్డు కుక్క శిశువు మృతదేహాన్ని నోట కరుచుకుని వెళ్తుండటంతో స్థానికులు గుర్తించి వెంటనే వన్ టౌన్ పోలీసులకు సమాచారం అందించారు. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు విచారణ చేపట్టారు. శిశువు మృతదేహాన్ని మిర్యాలగూడ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఆడ శిశువు కావడంతోనే అబార్షన్ చేసి ఉంటారని స్థానికులు అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు.
ఆల్ ఇండియా మహాసభలు ఉండడం వల్ల మేము మాస్ క్యాంపెయిన్కి వెళ్ళి వస్తున్నాను. ఇదే రూట్ లో ఉంటాం మేము. అయితే ఆ క్యాంపెయిన్ ముగించుకొని ఇంటికి వస్తున్న సమయంలో కుక్క ఒక కవర్ని పట్టుకొని వస్తున్నది. ఆ కవర్ లో పాప శిశువు లెక్క ఉన్నది. అది ఒక ఫోర్ ఫైవ్ మంత్స్ శిశువు లెక్క ఉన్నది. ఇసుకి అని చెప్పి ఎలాగొట్టంగానే అది ఆడ పడేసిపోవటం జరిగింది. దాన్ని ఇదేందని చెప్పి పరిశీలించి చూస్తే మాకు ఆడ శిశువుగా అర్థమైంది. అంటే ఆడపిల్లని కడుపులోనే చంపేస్తున్నారు అనేది అది ముమ్మాటికి నిజం. అది ఏంటంటే ప్రతి హాస్పిటల్ ముందు కూడా తాటికాయలా బోర్డు పెట్టుకొని ఇది ఆడపిల్ల మగపిల్ల అని చెప్పి నిర్ధారణ చేసి ఆ నిర్ధారణ వల్ల ఆడపిల్ల అని చెప్పి తెలవగానే ఈ విధంగా చంపేస్తున్నారు అనేది మేము మాకు అర్థమైపోయినది. ఇట్లాంటి ఇట్లాంటి సంఘటనలు జరగకుండా ఇట్లాంటి వాటి మీద గవర్నమెంట్ చర్య తీసుకోవాలని చెప్పేసి మేము ఐదుగా డిమాండ్ చేస్తున్నాం.
రాత్రి సమయంలో ఆరు బయట నిద్రిస్తున్న మహిళ మెడలో బంగారు గొలుసులు చోరీ చేసిన నలుగురిని అర్వపల్లి పోలీసులు అరెస్టు చేశారు.
ఎస్పీ కార్యాలయంలో ఎస్పీ నరసింహ కేసు వివరాలు తెలిపారు. అర్వపల్లిలో గత నెలలో రెండు వరుస దొంగతనాలు కేసులు నమోదయ్యాయి. ఈ క్రమంలో అర్వపల్లిలో పోలీసులు తనిఖీలు చేపట్టారు. ఇందులో భాగంగానే ద్విచక్ర వాహనాలపై అనుమానాస్పదంగా వస్తున్న వారిని అదుపులోకి తీసుకుని విచారించారు. తుంగతుర్తి, అర్వపల్లి, నాగారం పలు పోలీస్ స్టేషన్ పరిధిలో రాత్రిపూట దొంగతనాలకు పాల్పడినట్లు ఒప్పుకున్నారని తెలిపారు. ఇక వారి వద్ద నుంచి నాలుగు పాయింట్ రెండు ఐదు తులాల బంగారం, ఇరవై ఐదు తులాల వెండి, రెండు ద్విచక్ర వాహనాలు స్వాధీనం చేసుకుని నిందితులను రిమాండ్కు తరలించినట్లు ఎస్పీ తెలిపారు. ఇక ఈ సమావేశంలో D S P Prasannakumar, C I Nageswararao, Arvapalli S I Saidulu, C C S C I, S I సిబ్బంది ఉన్నారు.
మిత్రులకు నమస్కారం. ఈరోజు గత కొన్ని రోజులుగా సూర్యాపేట జిల్లాలో, నల్గొండ జిల్లాలో, అదేవిధంగా జనగామ జిల్లాలో, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా కొన్ని జిల్లాలలో రాత్రిపూట నిద్రిస్తున్నటువంటి ఆడవారి మెడలలో పుస్తెల తాళ్లను దొంగతనం చేసేటువంటి ముఠా, అదేవిధంగా మామూలుగా ఆరు బయట నిద్రిస్తున్న వారిని టార్గెట్ చేసుకొని వాళ్ళ మెడలో ఉన్నటువంటి ఆభరణాలను దొంగతనం చేసే ముఠాని మనం అరవపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో ఈరోజు అరవపల్లి పోలీస్ స్టేషన్ సిబ్బంది, అదేవిధంగా సిసిఎస్ సిబ్బంది, సిసిఎస్ సిఐ శివకుమార్ అండ్ అదేవిధంగా సిసి సిఐ నాగారం పర్యవేక్షణలో ఒక నలుగురు సభ్యులు ఉన్నటువంటి ముఠాని అప్రహెండ్ చేయడం జరిగింది. ఇందులో ప్రధానంగా చూస్తే ఈరోజు మధ్యాహ్నం పూట అరవపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో వెహికల్ చెకింగ్ చేస్తూ ఉన్నప్పుడు నలుగురు రెండు బైకుల మీద అనుమానాస్పదంగా తారసపడినప్పుడు ఇమీడియట్లీ మనం వాళ్ళని చెక్ చేస్తే వాళ్ళ ఆధీనంలో ఐదు లక్షల రూపాయల విలువైనటువంటి బంగారు ఆభరణాలు, యాభై వేల రూపాయల విలువైనటువంటి వెండి ఆభరణాలు మనకు లభ్యమైనవి. వాళ్ళని మనం మనదైన శైలిలో ప్రశ్నిస్తే వాళ్ళు గత కొన్ని రోజులుగా సూర్యాపేట జిల్లాలో మరీ ముఖ్యంగా నాగారం సర్కిల్, అదేవిధంగా తుంగతుర్తి సర్కిల్ ఏదైతే మర్రిపేట టు నకిరేకల్ హైవే ఉంటుందో ఆ హైవేకు అటువైపు ఇటువైపు టార్గెట్ చేసుకొని రాత్రిపూట నిద్రిస్తున్నటువంటి ఆడవారి మెడలల్లో ఉన్నటువంటి బంగారం ఆభరణాలని వీళ్ళు టార్గెట్ చేసుకోవడం జరిగింది. కొన్ని కేసులలో ఇంట్లో కూడా దొంగతనంగా ప్రవేశించి అక్కడ ఆభరణాలను దొంగతనం చేయడం జరిగింది. వీళ్ళు ప్రధానంగా నలుగురు అఫెండర్స్ ఉన్నారు. ఓలేటి మహాలక్ష్మాలారావు, గద్దెడ సురేంద్ర, అల్లేటి రాజేష్, కేంద్ర రాఘవేంద్రరావు. వీళ్ళందరూ కూడా బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా, వెస్ట్ గోదావరి జిల్లా చెందినటువంటి ఈ నలుగురు అఫెండర్లు. వీళ్ళ మీద చాలా కేసులు ఉన్నాయి.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చాలా కేసులు ఉన్నాయి. మనము వీళ్ళు చాలా నొటోరియస్ అఫెండర్స్. ఇందులో ఏ వన్గా ఉన్నటువంటి మహాలక్షాలరావు కాకినాడ జైలు నుంచి తప్పించుకొని రావడం జరిగింది. ఇతని మీద ముప్పై ఏడు కేసులు రెండు రాష్ట్రాల్లో నమోదై ఉన్నాయి. ఇతను జైలు నుంచి తప్పించుకొని ఉన్నాడు. ఏ టూగా ఉన్నటువంటి సురేంద్ర మీద పదహారు కేసులు ఉన్నాయి. ఏ త్రీగా ఉన్నటువంటి రాజేష్ మీద ఏడు కేసులు ఉన్నాయి. ఏ ఫోర్గా ఉన్నటువంటి రాఘవేందర్ రావు మీద మనం ఎన్ని కేసులు ఉన్నాయనేది పరిశీలించడం జరుగుతుంది. సో వీళ్ళందరూ మన జిల్లాలో చాలా వాంటెడ్గా ఉన్నారు. ఈరోజు సిసిఎస్ అదేవిధంగా అరవపల్లి పోలీస్ స్టేషన్ సంయుక్తంగా నిర్వహించినటువంటి తనిఖీల్లో వీళ్ళని పట్టుకోవడం జరిగింది. వీళ్ళ ఆధీనంలో ఐదు లక్షల యాభై వేల రూపాయల విలువైనటువంటి బంగారు వెండి ఆభరణాలు, అదేవిధంగా రెండు బైకులని, నాలుగు సెల్ ఫోన్లను సీజ్ చేసి ఈరోజు మనం జ్యుడిషియల్ రిమాండ్కి పంపించడం జరుగుతుంది.
దేశ రాజధాని ఢిల్లీలో ఎర్రకోట మెట్రో స్టేషన్ సమీపంలో జరిగిన పేలుడుపై ప్రధానమంత్రి నరేంద్ర మోదీ స్పందించారు. ఈ పేలుడులో మరణించిన వారి కుటుంబాలకు ప్రధాని మోదీ ఎక్స్ ద్వారా సంతాపం తెలిపారు. గాయపడిన వారు త్వరగా కోలుకోవాలని ఆకాంక్షించారు. ఈ పేలుడుతో ప్రభావితమైన వారికి అధికారులు సహాయం చేస్తున్నారు. హోంమంత్రి అమిత్ షా ఇతర అధికారులతో కలిసి పరిస్థితిని సమీక్షించారని ఆయన అన్నారు. దేశ రాజధాని ఢిల్లీలో సోమవారం సాయంత్రం జరిగిన కారు బాంబు పేలుడు ఘటన దర్యాప్తులో పోలీసులు కీలక పురోగతి సాధించారు. పేలుడుకు ఉపయోగించిన కారు రిజిస్ట్రేషన్ ఆధారంగా దర్యాప్తు చేపట్టారు అధికారులు. దాని యజమానితో పాటు గతంలో కారు సొంతదారును కూడా అదుపులోకి తీసుకున్నారు. హర్యానాకు చెందిన నదీం ఖాన్ పేరిట కారు రిజిస్టర్ అయి ఉండగా అతన్ని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. అంతకుముందు ఆ కారును కొనుగోలు చేసిన మహ్మద్ సల్మాన్ కూడా గురుగ్రామ్ పోలీసులు అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. ఇక సోమవారం సాయంత్రం ఆరు గంటల యాభై రెండు నిమిషాల సమయంలో ఎర్రకోట సమీపంలోని రెడ్ లైట్ వద్ద ఆగి ఉన్న కారులో ఒక్కసారిగా భారీ పేలుడు సంభవించింది. ఈ దుర్ఘటనలో పదమూడు మంది అక్కడికక్కడే మృతి చెందగా ఇరవై నాలుగు మంది గాయపడ్డారు. మరో ఇరవై రెండు వాహనాలు ధ్వంసమయ్యాయి. మృతుల సంఖ్యకు కేంద్ర హోంమంత్రి అమిత్ షా ధృవీకరించారు. క్షతగాత్రుల్లో ముగ్గురి పరిస్థితి విషమంగా ఉన్నట్లు వైద్యులు తెలిపారు. ఘటనా స్థలాన్ని పరిశీలించిన ఢిల్లీ పోలీస్ కమిషనర్ ప్రాథమిక సమాచారం ప్రకారం పేలుడు హ్యుందాయ్ I twenty కారులో జరిగినట్టు తెలిపారు. అయితే మారుతి స్విఫ్ట్ డిజైర్ కారులో పేలుడు జరిగిందని కొందరు ప్రత్యక్ష సాక్షులు చెప్పడంతో వాహనంపై స్పష్టత రావాల్సి ఉంది. పేలుడు జరిగిన సమయంలో కారులో ముగ్గురు వ్యక్తులు ఉన్నట్టు సమాచారం. గాయపడిన వారి శరీరాల్లో ఎలాంటి పెల్లెట్లు లభించకపోవడంతో బాంబు పేలుడులో అసాధారణమని అధికారులు పేర్కొన్నారు. ఈ ఘటనపై అన్ని కోణాల్లో దర్యాప్తు ముమ్మరం చేశామని కేంద్ర హోంమంత్రి అమిత్ షా తెలిపారు. ఇది ఉగ్రవాద కుట్రై ఉండవచ్చని భద్రతా ఏజెన్సీలు అనుమానిస్తున్నాయి. ఇటీవలే హర్యానాలో పెద్ద ఎత్తున పేలుడు పదార్థాలు పట్టుబడటం, ఉగ్రవాదుల అరెస్టు జరగటం ఈ అనుమానాలకు బలం చేకూరుస్తుంది. ప్రస్తుతం అదుపులోకి తీసుకున్న ఇద్దరిని విచారించడం ద్వారా ఈ కుట్ర వెనుక ఎవరున్నారనేది తేల్చే పనిలో అధికారులు నిమగ్నమయ్యారు.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి.
ఢిల్లీ పేలుడు ఘటనలో కీలక పరిణామం, పోలీసుల అదుపులో కారు యజమాని. ఢిల్లీ కారు పేలుడుపై ప్రధానమంత్రి మోదీ తొలి ప్రకటన. మహిళ మెడలో బంగారు గొలుసుల చోరీ, నలుగురు అరెస్ట్. భూమి వివాదంతో కలెక్టరేట్ వద్ద కలకలం, కుటుంబం ఆత్మహత్య యత్నం.